శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం పిన్నింటిపేట గ్రామంలో శ్రీ హనుమాన్ ట్రేడర్స్ డీలర్ ఎస్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మహా సిమెంట్ వారి తాపీ మేస్త్రీల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మహా సిమెంట్ వారి ఉత్పత్తి చేస్తున్న సిమెంట్ గురించి, వాటి ఉపయోగాల గురించి వివరించడం జరిగింది. అందులో భాగంగా మహా టెక్నికల్ సర్వీస్ వాటి ఉపయోగాలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు నలభై ఎనిమిది మంది భవన నిర్మాణ కార్మికులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీకాకుళం జిల్లా regional manager G Madhubabu, technical officer T Ramesh, sales officer Y Chandu, mobile lab engineer K Kiran ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాటరింగ్ చేద్దాం అనుకున్నాం, వాటరింగ్ అనేది చేద్దాం అనుకున్నాం. ఇక్కడని కాదండి, నేను జనరల్గా నేను శ్రీకాకుళం లోకల్లో చూసింది ఏంటంటే ఐదు ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు కింద స్లాబ్ వేసిన సెంటర్ని తీసి పై స్లాబ్ పెట్టేయాలి, ఆ పై స్లాబ్ వేసిన సెంటర్ తీసి ఆ పై స్లాబ్కి పెట్టేయాలి, అవునా కాదా?
పెట్టేలా అంతే మరి.
సో అయితే ఇక్కడ నేను ప్రాసెస్ నాదేంటంటే ఈరోజు స్లాబ్ వేసాను, రేపేమో స్టార్టర్లు కట్టాను, అంతే కదా.
అంతే మరి.
స్టార్టర్ కట్టేసి ఎల్లుండి ఏం చేశాను?
Pillars.
Very good. Obviously pillars అనేవి. మరి వాటరింగ్ ఎక్కడ చేసామండి? ఇక్కడ
ఎలా చేయాలి సార్ మేస్త్రీలు?
ఏదో చేయాలని చెప్పేసి కాన్ నేను చెప్తాను, నేను ఫుల్లీ చెప్తాను.
ఓనర్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎన్ని రోజులు సేవ చేస్తారని ఓనర్లు అడుగుతారు.
అయ్యండి, ఇంకా ఇంకా అదే ఉంది, ఇంకా అది ఉందండి.
ఆ, ఈ రోజుల్లో మేస్త్రీలు పదిహేను రోజులు వాటరింగ్ అవ్వాలి.
ఒకటి
ఆ,
యాక్చువల్గా పెద్ద మేస్త్రిని కాబట్టి మనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఒకప్పుడు ఒక ఇల్లు అనేది ఎనిమిది నెలల నుంచి సంవత్సరం కట్టేవాళ్ళు మనం ఒక ఇల్లు అనేది ఒకప్పుడు. అందుకని చెప్పి మనం ఇరవై ఒక్క రోజులు సెంటరింగ్ పెట్టేవాళ్ళమి, ఒక వారం రోజులు వాటరింగ్ చేసేవాళ్ళమి, ఆడికి టైం సరిపోయేది మనకి. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఏమవుతుందంటే ఓనర్ అనే వాళ్ళు ఎప్పుడైతే శంకుస్థాపన చేస్తారో, భూమి పూజ చేస్తారు కదండి, చేసినప్పుడు మనకి ఐదు వందల పదహారులో వెయ్యి పదహారులో ఏమిస్తారు?
పూజ కట్టిన పూజ కట్టిన
తిప్పిచ్చేసి ఏంటి తిప్పిచ్చేసి మేస్త్రి గారు మేస్త్రి గారు మరొక మూడు నెలల్లో అంటే మరొక మూడు నెలల్లో మంచి ముహూర్తంలో దాని అర్థం ఏంటండి,
వాళ్ళు డేట్ ఫిక్స్ చేయాలి సార్, పలానా డేట్ ఫిక్స్ చేయాలి అంతే అంతే డేట్ ఫిక్స్ చేయాలి.
కంప్లీట్ చేసి మాకు అప్పు చెప్పాను.
మూడు నెలలు కంప్లీట్ చేసి నాకు ఇచ్చే నేను హ్యాపీగా దిగిపోతానని చెప్పేసి అని చల్లగా చెప్తాను. మనకి మనము పెద్ద మేస్త్రిని మనం ఆల్రెడీ అనుభవించి ఉన్నాం కాబట్టి మనం వెళ్ళి చెప్పామనుకోండి, సార్ మరి ఇలా మూడు నెలలు కడితే ఇలాగ ప్రాబ్లం అవుతుందండి, లైఫ్ కూడా బిల్డింగ్ లైఫ్ కూడా తగ్గిపోతుంది మనం చెప్పామనుకోండి, ఈ మేస్త్రికి ఏంటి ఈ మేస్త్రికి ఇంకెక్కడ వర్క్ లేవు కదా నా పైన బాగుంది ఉద్దేశంతో అంటున్నారేమో అని ఒక అపోహలు ఉన్నారండి ఆల్రెడీ. అపోహలు ఉండేటప్పుడు మనం వెళ్ళి చెప్పినా సరే వాళ్ళు ఏం చేస్తారు, వేరే మేస్త్రి దగ్గరికి వెళ్ళి మేస్త్రి గారు మనకు మూడు నెలలు ఇల్లు కట్టాలి కడతారని అంటే అతను ఏంటంటారు, కట్టేస్తానంటారు అతను. ఎందుకు అతను వర్క్ కావాలి. సో అది అతనే మేస్త్రి, మన మేస్త్రి కదా. మనం ఏం చేస్తాం, ముందు మనమే కట్ట మనమే కట్టకూడదు అన్నాం, మనం ఏం చేస్తాం, మన వర్క్ పోతుందని రెండు రోజులు తక్కువ మూడు నెలలు కట్టి ఇచ్చేద్దామంటాం మనం.
అంతే మరి.
ఏంటి రెండు రోజులు తక్కువ మూడు నెలలకి, ఎందుకు మనకి వర్క్ కావాలి కదా, మన పొట్ట నిండాలి కదా, మనం మేస్త్రీలం కదా, మనకి బలం లేదా.
ఖచ్చితంగా అంతే.
సో కాబట్టి ఏం చేస్తామంటే మనము మనం కూడా చేస్తాం. ఇక్కడికి వెళ్ళ ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఓనర్ దగ్గర నుంచే ప్రాబ్లం వస్తుంది. అదేంటో నాకు విచిత్రం అనిపిస్తుంది.
మన ఇల్లు అలాగే కడతాము, వాండ్రీ లేని అలాగే కడతాం మనము. ఏంటి, మన ఇల్లు అయినా సరే అలాగే కడతాము, వాండ్రీ అయినా సరే అలాగే కడతాము, అంతే కదా.
సేమే సేమే. అవును, అలాగే కడతాం, అలాగే సేమే.
సో అది మన దాంట్లో స్వార్థం లేదు, మనలో మనలో స్వార్థం లేదు.
స్వార్థం లేదు.
సో కాబట్టి ఏంటంటే సో కాబట్టి ఏంటంటే ఫస్ట్ మన నుంచి మొదలైతే నైట్ నైట్ అయితే మారిపోదండి. నైట్ నైట్ ఏది కూడా మాకు ఇది అది కొంచెం టైం అయితే తీసుకుంటుంది అది.
B Srinivasarao B B
so అందువల్ల మనం ఓపిక పట్టాలి. so ఈ ప్రాసెస్లో మనము మన ఈ కన్స్ట్రక్షన్లోకి వచ్చేస్తే
nine six five two two seven two eight seven three.
so మనం బ్రిక్ వర్క్ గురించి చూద్దామండి. మనం బ్రిక్ వర్క్ చేసేటప్పుడు నేను ఒక ప్రాసెస్ చెప్తాను, అది చేస్తానో చెప్పండి.
H H H H
so మనం బ్రిక్ వర్క్
అప్పుడు ఏం చేస్తామంటే శాండ్ కొద్దిగా అదనం వాడతాం,
శాండ్ అనేది ఆబ్వియస్లీ అందరూ అలాగే చేస్తారండి. శాండ్ అనేది పెంచేస్తారు.
అదనంగా వాడతాం.
అయితే ఈ ఒకటి ఇష్టు మూడు ఇష్టు నాలుగు రేషియో అనేటప్పుడు ఏమవుతుందండి? ఒకటి ఇష్టు నాలుగు ఇష్టు నాలుగు అయిపోద్ది.
నాలుగు
రేషియో మారిపోయిందా? స్ట్రెంత్ ఏమవుతుందండి?
డౌన్
తగ్గిపోతుంది. అప్పుడు ఎవరు అంటాం మనం? వీళ్ళు స్ట్రెంత్ తగ్గిపోతే
Six zero double six eight.
Cement అటు. అయితే ఇక్కడ కల్లా ఆడెవడో ఓవర్ సైజ్ పంపించడం పెట్టి దాన్ని కవర్ చేయడానికి మనం ఇక్కడ శాండ్ పెంచడం పెట్టి ఫైనల్ స్ట్రెంత్ తగ్గితే సిమెంట్ ఉండడం ఏంటి? సో ఒకటండి, నేను సిమెంట్ పెంచడం తప్పనట్లే, దానికి తగ్గట్టు సిమెంట్ కూడా కొంచెం పెంచుకోవాలి, లేదంటే ఈ యాగ్రిగేట్ని తగ్గించుకోవాలి, అంటే కంకర్ని తగ్గించుకోవాలి.
తగ్గించుకో
అదొక ప్రాసెస్, అదొక ఆప్షన్ ఉంది. కానీ మనం ఏంటంటే సిమెంట్ ఆప్షన్ ఎక్కువ మంది ఎంచుకుంటాం మనం. సో ఇదొక ప్రాసెస్ అండి. రెండో ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ శాండ్ ఉంది. ఇక్కడ ఈ శాండ్లో మనకి వర్షం పడేటప్పుడు రైనీ సీజన్లో మట్టి కూడా కలిసిపోతుంటుంది అండి.
Ramu
దాంట్లో మట్టి అనేది
కలుస్తుంది,
ఏటి నుంచి
కలుస్తుందా?
K Ramu.
ఏటి నుంచి వచ్చిన ఇసుక
కలిస్తే మనం స్లాబ్ వేస్తున్నాం, స్లాబ్ వేసేటప్పుడు మట్టి బట్టలు అనేవి వస్తున్నాయి, తవ్వుతున్న కొద్ది మట్టి బట్టలు అనేవి
ఏటి నుంచి కూడా వచ్చిన ఇసుకలో కలుస్తుంది.
వస్తాను.
వస్తున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు తేడా ఉందండి. సమ్మర్లో అలాగ ఉంటుంది, వర్షం సీజన్లో శాండ్
వర్షాకాలంలో ఒకలా ఉంటుంది. సో అయితే వర్షాకాలంలో వస్తున్నప్పుడు జల్లిస్తామండి మనం,
జల్లిస్తే జల్లిస్తే లేదు, లేకపోతే లేదు.
జల్లిస్తే జల్లిస్తాము. వర్షాకాలం తడి ఉంటుంది కాబట్టి అసలు జల్లించాం మనం, వర్షాకాలంలో తడి ఉంటుంది కాబట్టి అసలు జల్లించాం.
తప్పదు తప్పదు మరి, జల్లింపు
ఈ ప్రాసెస్ ఏంటంటే ఒక మట్టి బట్ట అనేది ఒక రెండు ఇంచులు ఇంచున్నర అంత మట్టి బట్ట అనేది మన స్లాబ్లో పడిపోయింది. అక్కడ అక్కడ కవర్ బ్లాక్ ఉంది, లేదంటే ఒక పైప్ ఉంది, ఎలక్ట్రికల్ పైప్ ఉంది.
పడిపోద్ది.
సో రేపు పొద్దున్న లగ్గన అక్కడ వాటర్ స్టార్ట్ చేయగానే లీకు లీకు వచ్చింది కిందకి. లీకు లీకు వస్తే ఎవరిని అంటారండి మనం? మళ్ళీ ఎవరంటారు లీక్ వస్తే?
అన్ని సిమెంట్.
సిమెంట్ అని. ఎందుకు ఓపెన్ చేసి చూడడం, అక్కడ మట్టి ఉందా, ఆకు ఉందా, ఇంకేమైనా మెటీరియల్ ఉందా, ఓపెన్ చేసి చూడడం. కాబట్టి సింపుల్ మనం సిమెంట్ మీద తోసేస్తుంటాం. సో అదొక ప్రాసెస్. ఇక్కడ వాటర్ కూడా ఎఫెక్ట్ అవుతుందండి. వాటర్ అనేది ఇది కాస్ట్లీ ఏరియా, ఇదంతా కూడా ఇదంతా కూడా సముద్ర తీర ప్రాంతం. ఇందులో ఏంటంటే మనకి జనరల్గా సాల్ట్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయండి, క్లోరైడ్స్ ఫ్లోరైడ్స్ ఎక్కువ ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా చూసారు లేదో, సముద్ర తీర ప్రాంతాల్లో ఎప్పుడైనా పోర్ట్లు, ఇక్కడ బోల్ మూలపాడు పోర్టు ఉంది కానీ మూడు గ్రేడు ఎక్కడెక్కడ వాడేవాళ్ళం, ఈ పీపీసీ ఎక్కడెక్కడ వాడేవాళ్ళం అండి?
Concrete OPC,
very good. ఇంకా
ఈ పీపీసీ మామూలు ప్లాస్టిక్లు వగేరా వగేరా.
సూపర్, వెరీ గుడ్. అందరూ అలాగే కదండి ఫాలో అవుతున్నారు. అంటే కాంక్రీట్ అనేది సారీ కాంక్రీట్ వరకు వచ్చేసరికి ఓపీసీ, బ్రిక్ వర్క్ plastering వచ్చేసరికి PPC.
Fifty three P P C P
ఎందుకంటే వేరియేషన్ చేశారు? ఎవరు వేరియేషన్ చేశారు అది?
అది మొదట్లో లేదు వేరే.
అంటే డిపార్ట్మెంట్ వర్క్ చేసిన ప్ర- ప్రతి ప్రతి ఇంజనీరు మాకు వచ్చి చెప్పారు అది.
వెరీ గుడ్ అండి. సో అయితే ఎందుకు అలా మార్చాల్సి వచ్చిందంటే మనం ఈ ఓపీసీ ఫిఫ్టీ త్రీ గ్రేడ్లో ప్యూర్ లైమ్ వాడతామండి. ప్యూర్ సున్నప్రాయ అనేది ప్యూర్గా వాడతాము. ఈ సున్నప్రాయ ప్యూర్ ప్యూర్గా వాడటం వల్ల మనం మినిమం థిక్నెస్ కాంక్రీట్లు ఎక్కడ వేస్తామండి? ఓన్లీ స్లాబ్లో మాత్రమే వేస్తాం. ఎక్కడ ఎన్ని ఇంచులు? నాలుగున్నర ఇంచులు లేదా అంటే గ్రూప్ అంటే మనం ఇప్పుడు ఏమవుతాం?
గ్రూప్
గ్రూపు
గ్రూప్ అవుతాం. సో అదేవిధంగా ఏంటంటే ఈ మహా సిమెంట్ అనేది my home group అనే ఒక సంస్థకు చెందిందండి. ఈ మహా సిమెంట్ అనేది దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి మనకి సిమెంట్ రంగంలో ప్రాచుర్యం పొందిందండి. అయితే ఈ మహా సిమెంటే కాకుండా G plus fifty fifty seven floors అండి, యాభై నుంచి యాభై ఏడు ఫ్లోర్ జీ ప్లస్ కన్స్ట్రక్షన్ అనేది ఓన్లీ మహా పీపీసీ, మహా హెచ్డి ప్లస్ సిమెంట్తో వాడి మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. సో అయితే మన ఇంటికి మన ఇల్లు కడతాం అంటే మనం మేస్త్రి ఏమైనా ఉంటే మనమే కడతామా, వేరే మేస్త్రికి ఇస్తామా?
మనమే కట్టుకున్నాం కట్టుకున్నాం.
మనమే కడతాం. అయితే ఈ మహా సిమెంట్ వాళ్ళే కన్స్ట్రక్షన్ చేస్తారు వెంచర్ అనేది జీ ప్లస్ ఫిఫ్టీ ఫ్లోర్స్ అనేది. సో అయితే మహా సిమెంట్ వాడితే వేరే సిమెంట్ వాడతారా? మహా వాడతారు.
మహావాడు
సో యాభై ఫ్లోర్లు కట్టడానికి మహా సిమెంట్ వాడినప్పుడు మన లోకల్లో మహా అయితే ఐదు ఫ్లోర్లు, శ్రీకాకుళం జిల్లాలో ఐదు ఫ్లోర్లు, ఆరు ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేస్తుంటాము. సో ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు ఇంకా ఈజీగా వాడుకోవచ్చు కదా. సో అక్కడ ఏంటంటే మన సిమెంట్ మనమే వాడుకుంటూ మిగిలిన సిమెంట్ని క్వాలిటీ బాగుండడం, నమ్మకం పెరగడం వల్ల మిగిలిన సిమెంట్ అనేది మనము బయటికి సప్లై చేయడం జరుగుతుంది.
వాడతారు.
ఒకటో ప్లాంట్ని స్టార్ట్ చేయి స్టార్ట్ అయ్యి ఎన్ని ఒకటో ప్లాంట్ని స్టార్ట్ అయ్యి ఈరోజు నాలుగు ప్లాంట్లు అండి మహా సిమెంట్కి. సో నాలుగు ప్లాంట్లు ఎలా పెరిగింది? సపోజ్ మీకే బిల్డింగ్ ఉంది, మీకు ఒక బిల్డింగ్ ఉన్నప్పుడు ఒక ఇద్దరు మేస్త్రిని మెయింటైన్ చేస్తారు. ఎంతమంది అండి?
ఇద్దరినే,
ఇద్దరు మేస్త్రి. మూడు మూడు బిల్డింగ్లు వస్తే మేస్త్రి పెంచుతారా, వాళ్ళు ఉంచుతారా?
ఆరుగురు పెరుగుతారు.
పెంచుతాం.
సో అదేవిధంగా ఏంటంటే సిమెంట్ యొక్క మా ప్లాంట్లు మీరు సిమెంట్ ఎక్కువ కన్జంప్షన్ చేస్తున్నప్పుడు అంటే ఎక్కువ వాడుతున్నప్పుడు మా యొక్క కెపాసిటీ కూడా పెంచాలనే ఉద్దేశంతో మేము యొక్క సిమెంట్ ప్లాంట్ల కెపాసిటీ పెంచుతున్నామండి. సో అందులో భాగంగా సో అయితే ఈ గ్రూప్ అన్నిటికీ, ఈ my home group అన్నిటికీ అధినేత ఉంటారు కదండి ఒకరు. మన ఇంటికి పెద్ద అంటే ఎవరు చెప్తామండి మనం?
నాన్నగారు పెద్దలు పెద్దలు
మన నాన్నగారు మన ఇంటికి పెద్ద. సో అదేవిధంగా ఏంటంటే డాక్టర్ జూపల్లి రామేశ్వర గారు అనే అతను ఇతనండి, అతను మా my home గ్రూప్కి చైర్మన్, అతను అధినేత మాకు. సో ఇదండి నెక్స్ట్. సో అయితే మీకు ఇందాక చెప్పాను కదండి ప్లాంట్లు అని చెప్పేసి అని. సో మేలచెరులో ఒక ప్లాంట్, మేలచెరువు అంటే ఇప్పుడు కోదాడ దగ్గరలో అంటే విజయవాడకి సూర్యాపేట జిల్లాలో దగ్గరలో ఇది ఒక ప్లాంట్ ఉందండి, మేలచెరువు అనే ప్లాంట్. నెక్స్ట్ ఇదండి ఎనకొండలో సిమెంట్ ప్లాంట్ అంటే రాయలసీమ రాయలసీమ ఏరియా అంటే ఆ ఏరియాకి సిమెంట్ వెళ్ళడానికి ఇది ఒక ప్లాంట్. నెక్స్ట్ వైజాగ్లో గ్రైండింగ్ యూనిట్ అండి. ఇక్కడ ఇచ్చాపురం వరకు సిమెంట్ వెళ్ళాలంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువైపోతుంది, లాంగ్ డిస్టెన్స్ వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువైపోతున్న ఉద్దేశంతో ఇక్కడ వైజాగ్ అయితే మన దగ్గర కదండి. సో అక్కడ ఏంటంటే గ్రైండింగ్ యూనిట్ అనేది ఒకటి పెట్టడం జరిగింది. అందువల్ల మనకు సిమెంట్ అనేది అడగగానే సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ సో ఇదండి ట్యూటికార్న్ అని చెప్పేసి అని ఇదొక గ్రైండింగ్ యూనిట్. సో ఇదండి మా యొక్క ప్లాంట్స్ అనేవి, ఈ నాలుగు ప్లాంట్లు అనేవి మావి. నెక్స్ట్ అయితే సిమెంట్ తయారవ్వాలంటే ఏంటంటే సిమెంట్ తయారవ్వాలంటే ఐరన్, చిప్స్, ఇసుక వెరీ గుడ్ అండి.
సిమెంట్ తయారు. నీళ్ళు,
వాటర్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్.
వాన
సో అయితే ఇవన్నీ వాడేటప్పుడు ఈ అన్ని మెటీరియల్లో ఏ మెటీరియల్ తయారు చేస్తామండి మనం?
సిమెంట్ సిమెంటు ఐరన్ ఇటుక.
ఏంటి సిమెంట్, ఐరన్ పక్కన పెట్టండి, ఐరన్ పక్కన పెట్టండి.
ఐరన్ పక్కన.
ఎందుకంటే ప్లాస్టిక్లో మనం ఐరన్ వాడము, బ్రిక్ వర్క్లో మనం ఐరన్ వాడము. సో ఇక్కడ ఏంటంటే మనం వాడే మెటీరియల్లో మనం వాడే మెటీరియల్లో మనం పనిచేసి వాడే మెటీరియల్లో సిమెంట్ ఒకటే తయారు చేస్తామండి.
ఇటుక, సిమెంట్.
ఇటుకనే తయారు చేస్తాం కానీ దానికి ఒక టెస్టింగ్ ఉండదు, పోవడం ఉండదు. ఎంత కాలేదో తెలియదు, ఎంత ఏమైందో తెలియదు అది. సో ఇక్కడికల్లా తయారు చేస్తుంది ఏంటంటే సిమెంట్ మాత్రమే తయారు చేస్తాం మనం. ఇసుక నేచురల్గా దొరుకుతుంది, వాటరు నేచురల్గా దొరుకుతుంది, కంకర నేచురల్గానే దొరుకుతుంది. సో సపోజ్ ఒక క్రాక్ వచ్చింది అనుకుందాం మనం, ఏంటండి ఒక క్రాక్ వచ్చింది, దేని వల్ల వస్తుంది క్రాక్ అనేది?
క్రాక్.
ప్యాక్ అంటే సిమెంట్ ఎక్కువ.
అక్కడ సాయిల్ ప్రాబ్లం కావచ్చు, వాటరింగ్ ప్రాబ్లం కావచ్చు,
ఇంకా వెరీ గుడ్ అండి, సాయిల్ ప్రాబ్లం కావచ్చు, వాటర్ ప్రాబ్లం కావచ్చు, ఇంకా
కన్స్ట్రక్షన్లో లోపం ఉండదు.
సిమెంట్ ప్రాబ్లం కూడా కావచ్చు.
అండి వెరీ గుడ్ కన్స్ట్రక్షన్లో లోపం ఉండొచ్చు.
కన్స్ట్రక్షన్లో లోపం ఉండదు, లోపం ఉండదు.
ఇంకా
సిమెంటు.
అండి సో జనరల్గా ఏంటంటే
మెయిన్ అంటే మీరు చె- చెప్పట్లేదు సార్ ఇక్కడ జనరల్ గా సిమెంట్ మీద అంటారు ఫస్ట్.
సో జనరల్గా ఏంటంటే ఇప్పుడు నేను నా టాపిక్ వస్తానండి. సో ఒకటి అందరూ మేస్తున్నారు కాబట్టి కొన్ని విషయాలు నవ్వుకుంటూ కొన్ని విషయాలు నేర్చుకుందాం మనం. అక్కడ వెరీ గుడ్ అండి, సున్నప్రాయ అనేది మూడు సరుకు.
సున్నప్రాయ.
సో అయితే ఇదండి సున్నప్రాయ గనులు అనేవి. సున్నప్రాయ గనులు అనేవి మనం అనుకున్నట్లు ఇక్కడ అంటే కోదాడ ఏరియాలో మాత్రం ఎక్కువగా ఉన్నాయి. మన మన రాష్ట్రంలో కోదాడ ఏరియాలో, రాయలసీమ ఏరియాలో మాత్రం ఎక్కువ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి మా సిమెంట్ ప్లాంట్ కాకుండా అన్ని ప్లాంట్లు కూడా అక్కడ మాత్రం నెలకొల్పారు. ఎందుకంటే సిమెంట్ గనులు ఎక్కడ ఉంటే ప్లాంట్లు అక్కడే పెట్టుకుంటారు. సిమెంట్ గనులు ఎక్కువ ఎక్కడుంటే మనం ఇవ్వగలుగుతున్నాం.
అక్కడ.
సో నెక్స్ట్ సో అయితే సిమెంట్ ప్లాంట్ ఓకే, సిమెంట్ ప్లాంట్కి ఎవరైనా వెళ్ళారండి ఎప్పుడైనా సరే? వెళ్ళారా? వెరీ గుడ్ అండి. ఇంకా సో అయితే మీ అందరికీ మేబీ తీసుకెళ్ళకపోవచ్చు, కానీ మీ దగ్గర సిమెంట్ ప్లాంట్ నేను తీసుకొచ్చానండి.
సాగ చాలడు మంది వచ్చారు.
సో అది ఏ విధంగా వర్క్ అవుతుంది, సిమెంట్ ప్లాంట్ అనేది ఏ విధంగా వర్క్ అవుతుందని చెప్పేసి అని మనం చూసుకుందాం. ఇందులో భాగంగా ఏంటంటే మనం ముందు సున్నప్రాయ గనులు చూసాం కదండి. సున్నప్రాయ గనులు అనేవి ఈ సున్నప్రాయ గనుల్ని ఈ లారీల ద్వారా మనం మన ప్లాంట్కి తెచ్చుకొని సున్నప్రాయ గనులు అనేవి భూమి లోపల అనేవి ఉంటాయండి. సో కొన్ని డెప్త్ యాభై మీటర్లు వంద మీటర్ల డెప్త్ మన లక్ష్మీనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. అయితే సార్ మాకు ఆల్రెడీ మాకు కొంచెం ఎక్కువ మంది మేస్త్రులు ఉంటారండి, మాకు వంద మందికి అలా మీటింగ్ కావాలని అంటే సార్ కొంచెం మేము మాకు ప్రజెంట్ అయితే ఫిఫ్టీ మెంబర్స్కి వచ్చింది, ముందు అది పెట్టుకుని తర్వాత మనం కొంచెం పెద్ద మీటింగ్ ప్లాన్ చేసుకుందామని చెప్పేసి అంటే కొంచెం కష్టం మీద ఒప్పించాము, ఒప్పుకున్నారు కూడా. Thank you sir, మా మేస్త్రి తరఫున, మాకు మహా సిమెంట్ తరఫున.
సో అయితే మహా సిమెంట్ గురించి చెప్పే ముందు మా టీం ఒకటి ఉందండి ఇక్కడ. ప్రతి సిమెంట్ కంపెనీ కూడా మా సిమెంట్ మంచిది, మా సిమెంట్ చాలా పెద్దది, మా సిమెంట్ అది, మా సిమెంట్ ఇది అని చాలా చాలా చెప్తుంటాయి. సో మా కంపెనీ ఏం చేసిందంటే మా సిమెంట్ మంచిది, మహా సిమెంట్ మంచిది అని చెప్పేసి అని మీరు వెళ్ళి టెస్ట్ చేసి చూపించండి. ఏంటి చెప్పడం వేరు, టెస్ట్ చేసి చూపించింది వేరు. చెప్పడం ప్రతి ఒక్కరు నోటితో చెప్తారు, ప్రతి ఒక్కరు కూడా నా కొడుకు నాకే గొప్ప, నా కొడుకు నా గొప్ప, కానీ నా కొడుకు గొప్పని మీరు చెప్పాలి.
మాకే
దాని యొక్క క్వాలిటీ ఎంత ఎలా ఉంది, దాని యొక్క స్ట్రెంత్ ఎలా వస్తుందని చెప్పేసి అని దాని ద్వారా నమ్మకం కల్పించండి అని చెప్పేసి అని మాకు ఒక టీం ఇచ్చిందండి. అందులో భాగంగా తను వచ్చేసి చందు, సేల్స్ ఆఫీసర్ అండి. అంటే సిమెంట్ సేల్స్ ఆఫీసర్కి ఒక అసోసియేషన్ ఉంటుందండి, వాళ్ళిద్దరి ద్వారా మనకి సిమెంట్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మన పని స్టార్ట్ అవుద్ది, వచ్చిన తర్వాత మన పని స్టార్ట్ అవుద్ది.
అంతే. స్టార్ట్ అవుతుంది.
అందులో భాగంగా మీకు ముందు చెప్పినట్లు ఆ టెస్టింగ్లు అనేవి, ఇప్పుడు తన పేరు కిరణ్, తను వచ్చేసి మొబైల్ వ్యాన్ ఇంజనీరు. తనలో వాటర్ టెస్టింగ్ చేస్తాడు. మనం కలిపే కాంక్రీట్కి ఏంటి, మనం కలిపే కాంక్రీట్కి ఎంత స్ట్రెంత్ వస్తుంది, ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా. సపోజ్ మనం ఒక ఇల్లు కడుతున్నాం, దానికి ఒకలాగా మిక్స్ చేస్తాం. సినిమా హాల్ కడుతున్నాం, దానికి అదే మిక్స్ చేస్తామా, మారుస్తామా? ఎందుకని మారుస్తాం?
స్ట్రెంత్ పెరుగుతుంది.
స్ట్రెంత్లు మార్చాలి. ఎందుకంటే ఇల్లు అనేది మా అయితే ఒక యాభై మంది ఎక్కుతాం, సినిమా హాల్లో ఐదు వందల మంది ఎక్కుతారు. సో దానికి తగ్గట్టు మనం మిక్సింగ్ రేషియో అనేది మార్చుకోవాలి. సో ఏ విధంగా మార్చుకోవాలి? ఒకప్పుడు ముప్పై మూడు ఉండేది, దాంతో నలభై మూడు గ్రేడ్ వచ్చింది, దాని తర్వాత యాభై మూడు వచ్చింది. ఇప్పుడు యాభై మూడు కనిపిస్తుందండి. ఎందుకు కనిపించట్లేదు?
మీరు తీస్తారు ఎలాగ వస్తుంది?
తీస్తాం. ఎందుకు తీస్తాం? ఏంటి?
Total grade gradeless.
టోటల్గా అంతా గేట్ క్యాన్సిల్.
అందరికీ శుభ సాయంత్రం అండి. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం పిన్నింటిపేట గ్రామంలో శ్రీ హనుమాన్ ట్రేడర్స్ ఎస్ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మహా సిమెంట్ వారి తాపీ మేస్త్రుల సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. సో అయితే ఈ ఈ కార్యక్రమంలో మేస్త్రులు కాలానికి తగ్గట్టు, ప్రజెంట్ ఉన్న క్లైమాటిక్ కండిషన్స్ తగ్గట్టు ఏ విధంగా మారాలి, సిమెంట్లు ఏ విధంగా మార్పులు వచ్చాయి. సో అదేవిధంగా సార్ ఒక నిమిషం అక్కడికి ఆఫ్ చేయరా. సో అయితే ఈ వాతావరణ మార్పులు తగ్గట్టు సిమెంట్లు కూడా మార్పులు వచ్చాయండి. ఈ సిమెంట్లు మహా హెచ్డి మహా సిమెంట్ అనేది మహా హెచ్డి ప్లస్ అనే సిమెంట్ కొత్త సిమెంట్ కొత్త ప్రోడక్ట్తో ప్రీమియం క్వాలిటీగా సిమెంట్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఈ సిమెంట్ వల్ల చాలా అడ్వాంటేజ్ ఉన్నాయండి. ప్రజెంట్ ఉన్న క్లైమాటిక్ కండిషన్స్ కావచ్చు, ప్రజెంట్ ఉన్న టెంపరేచర్స్ కావచ్చు, అదేవిధంగా తాపి మేస్త్రులు కూడా ఏ ఎటువంటి హాని కలగకుండా ఈ సిమెంట్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఈ సిమెంట్ వాడుకునేటప్పుడు కన్స్ట్రక్షన్ యొక్క మనం కట్టే బిల్డింగ్ యొక్క లైఫ్ అనేది కూడా పెట్టడం జరిగింది, పెంచడం జరిగింది. సో అయితే పేరులోనే ఉంది మహా హెచ్డి అంటే హై డిజైనబిలిటీ, అదేవిధంగా హై డ్యూరబిలిటీ. హై డ్యూరబిలిటీ అంటే లాంగ్ టర్మ్ వస్తుందనే ఉద్దేశంతో ఈ పేరు కూడా డిసైడ్ చేయడం జరిగిందండి. సో అయితే ఈ ప్రోడక్ట్ వాడే కస్టమర్స్కి మేము ఈ మధ్యన టెక్నికల్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ప్రతి సిమెంట్ కూడా మాది మంచి సిమెంట్, మాది మంచి సిమెంట్, మాది మంచి సిమెంట్ అని చెప్పుకున్న ఈ తరుణంలో ఈ మహా సిమెంట్ అనేది టెక్నికల్ సర్వీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ టెక్నికల్ సర్వీస్లో మనం చాలా యొక్క చాలా రకాల యొక్క టెస్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వాటర్ టెస్ట్, కాంక్రీట్లో వాటర్ ఎంత యాడ్ చేస్తాము, ఎంత యాడ్ చేయాలి, అదే మనం కలిపే కాంక్రీట్కి ఎంత స్ట్రెంత్ వస్తుంది, ఈ టెస్ట్ అన్ని అన్నీ కూడా కస్టమర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రజెంట్ ఉన్న రోజుల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఒక మంచి సిమెంట్ ఇవ్వడమే కాకుండా ఒక మంచి సిమెంట్కి తగ్గట్టు సర్వీసెస్ కూడా కంపెనీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ మహా హెచ్డి ప్లస్ని, అదేవిధంగా ఈ మహా సిమెంట్లో ఉన్న ప్రొడక్ట్స్ అన్నింటిని కూడా వాడి మహా సిమెంట్ని, అదే మా డీలర్ గారిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు సో సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో స్టార్ట్ చేయండి. సో అయితే నా పేరు రమేష్ అండి, నేను శ్రీకాకుళం జిల్లా టెక్నికల్ ఆఫీసర్ని. అదేవిధంగా మా ఆర్ఎం గారు ఉన్నారండి, మధుబాబు గారు. అతను వచ్చేసి సేల్స్ రీజనల్ మేనేజరు, సేల్స్ మొత్తం చూసుకుంటారు. సో అదేవిధంగా తను వచ్చేసి చందు అండి, తను ఏరియా సేల్స్ ఆఫీసరు. సో ఇదే కాకుండా మాకు మొబైల్ ల్యాబ్ ఇంజనీరు, అదేవిధంగా టీఎంఓ టెక్నికల్ మార్కెటింగ్ ఆఫీసర్ కూడా ఉన్నారండి. మేమందరం కూడా మీ అందరికీ సపోర్ట్గా ఉండ ఉండాలనే ఉద్దేశంతో మీ మార్కెట్లో మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము. మా సిమెంట్ ఏ విధంగా అయితే మీకు అందుబాటులో ఉంటుందో మేము కూడా కస్టమర్కి సర్వీస్ చేసే విధానంలో కూడా మేము అదే విధంగా అందుబాటులో ఉంటామండి. సో ఈ ఈ వీటిలో భాగంగానే మా సిమెంట్ అనేది ఈ శ్రీకాకుళం జిల్లా కాదు, సౌత్ ఇండియాలోనే మేము నెంబర్ వన్ పొజిషన్లో ఉండడం జరిగిందండి. ఈ సర్వీస్ అనేవి కంటిన్యూ చేస్తూ మీ యొక్క ఆదరాభిమానాలు మాకు ఇస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి అందరూ కూడా. Thank you very much. Thank you.